Welcome to VK talks.
15,000 15,000 15,000 15,000 15,000 15,000 15,000.
నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15 అని చెప్పి పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు గారు ప్రచారంలో ఇంటింటికి తిరిగి అసలు ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పి మరీ చెప్పిన పథకం ఇది, అమ్మకు వందనం. పెద్ద పంగనామం పెట్టారు. అలాగే 3 సిలిండర్లు అన్నారు, అది కూడా ఆయనే ప్రచారం చేశాడు. ఊపిరితిత్తులు పాడైపోతాయి, లంగ్స్ పాడైపోతాయి, నీకు క్యాన్సర్ వచ్చింది, ఆస్తమా వచ్చింది, కాబట్టి మీకు 3 సిలిండర్లు మనం గెలవగానే ఇస్తామని చెప్పేసి ఆయన చెప్పాడు. ఏంటో అసలు గత 5 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు అసలు గ్యాస్ సిలిండర్తోనే అన్నం కూరలు వండుకున్నట్టు, అసలు గ్యాస్ సిలిండర్ అంటే తెలియదు అన్నట్లు ఆయన chandrababu గారు రాగానే 3 సిలిండర్లు మీకు ఫ్రీగా ఇస్తారు సంవత్సరానికి అని చెప్పి ఆయన చెప్పాడు. సర్లే పోనీలే, పెరిగిన రేట్లతో 3 సిలిండర్లు వస్తున్నాయి అనేటప్పటికీ ఆ పిచ్చి పథకం అని చెప్పినా కానీ 3 సిలిండర్లు ఏముందిలే కానీ అయినా ఇస్తారేమోనని చెప్పి ఓట్లేసి బాగా భారీ ఎత్తున గెలిపించారు. ఆయనకే దాదాపు 50,000 ఓట్లు పైన పడినట్టున్నాయి. ఇకపోతే సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. జగన్ గారేమో అసెంబ్లీకి వెళ్ళకోకుండా కూర్చొని ఆయన ప్యాలెస్లో ప్రెస్ మీట్ పెట్టారు. సరే, 2 రోజుల క్రితం, ఎక్కువ రోజులు కూడా కాదు, 2 రోజుల క్రితమే అసెంబ్లీలో లోకేష్ తప్పుడు ప్రచారం చేస్తున్నారు, న్యూస్ పేపర్లు తప్పుడుగా రాస్తున్నారు, అమ్మకు వందనం ఇస్తామని చెప్పేసి మేము అన్నాము, దాని మీద కట్టుబడి ఉంటున్నాము, దాని మీద పాలసీలు చేపిస్తున్నాము, అవన్నీ కూడా గైడ్లైన్స్ అన్నీ కూడా ప్రిపేర్ అవుతున్నాయి, అవి రాగానే అవి చేపించిన వెంటనే మేము పెడతాము, అమలు చేస్తామని చెప్పి అదే అసెంబ్లీలో చెప్పడం జరిగింది. నిజమేనేమో ఈ విద్యా సంవత్సరానికి ఈ సంవత్సరం పూర్తయ్యేలోపు అమ్మకు వందనం, గ్యాస్ సిలిండర్లు లేకపోతే super six పథకాలు అమల్లోకి వస్తాయని చెప్పి ఈ అసెంబ్లీలో 2 రోజుల క్రితం చెప్పిన మాటలన్నీ విన్న ప్రజలు తెగ సంబరపడిపోయారు. 15,000 పడిపోతాయి, ఒక్కొక్కరి ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా ఏంటంటే అరే కమల పిల్లలకి అందామని చెప్పి గుళ్ళ చుట్టూను అదేదో తెలంగాణలో బావిలో మంచినీళ్ళు తాగితే కమల పిల్లలు పుడతారని చెప్పి అక్కడ క్యూ కట్టారంట. ఏది మన ఆంధ్రప్రదేశ్లో ఈ super six పథకాలు విని నిజం అనుకున్నారు. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారేమో ఎక్కడ పడితే అక్కడ మీకు మంచి నాణ్యమైన మద్యం వచ్చింది, రేటు తగ్గించేస్తామని చెప్పేసి ఆయన చెగోవేరా లెవెల్లో ఆయన చెప్పాడు. ఇవన్నీ నిజమని నమ్మేశారు. ఏంట్రా అని చెప్పేసి ఒత్తిలిగిగానే చిచ్చుబుడ్డు తుస్సంది. పెట్టిన 2 నెలల్లోనే, అంటే ప్రభుత్వం ఏర్పడిన 2 నెలల్లోనే అసలు ఇప్పుడు అవ్వవు, చాలా భయం వేస్తుంది రాష్ట్ర పరిస్థితి చూసి. chandrababu గారు మీకు 14 సంవత్సరాల అనుభవం ఉంది ముఖ్యమంత్రిగా, అలాగే 15 సంవత్సరాలు ప్రతిపక్షంలో కూడా ఉన్నారు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేయడంతో పాటు 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఉన్నారు మీరు. అంటే ఏ శాఖ ఎలా పనిచేస్తుంది, ఆర్థిక పరిస్థితి ఏంటని చెప్పేసి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అకౌంట్స్ చైర్మన్ మీ మనిషే కదా, మీ పార్టీకి సంబంధించిన మనిషే కదా. రాష్ట్ర ప్రభుత్వం గత 5 ఏళ్లలో ఎంత అప్పులు తెచ్చింది, ఎంత ఖర్చు పెట్టింది, ఎంత మిగిలింది, ఇప్పుడు మనం ఇచ్చే పథకాల వల్ల ఎంత భారం పడుతుంది రాష్ట్రం మీద, రాష్ట్ర ఖజానాకి మనం దాన్ని సాటిస్ఫై చేయగలమా ఆ ఖజానాతో ఈ పథకాల్ని అనేది మీకు ఈ మినిమం కామన్ సెన్స్ లేదా? అదేమనంటే సంపద సృష్టిస్తా నేను, సంపదని సృష్టించడం నాకు తెలుసు, నేను ఇంట్లో కూర్చొని అలెక్సాని అడుగుతా కరెంట్ ఉందా లేదా, వీధిలో లైట్కు కరెంట్ వచ్చిందా లేదా చూసి చెప్పిద్ది అని ఈ మాటలు మీరు బాగానే చెప్తారు. మాట్లాడితే హైదరాబాద్ని ప్రపంచ పటంలో పెట్టా, ప్రపంచ పటంలో పెట్టానని చెప్పే మీ 40 years ఇండస్ట్రీలో మీరు ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాష్ట్రమే కదా. ఆ బడ్జెట్ ఎంత మిగులు బడ్జెట్ ఉంది, దీనివల్ల లేకపోతే ఆదాయం ఎంత వస్తుంది, ఇంకేమైనా పెంచితే మనకు ఆదాయం ఎంత వస్తుంది, మనం ఎలాంటి పథకాలు ఇవ్వాలి, ఇవ్వగలుగుతాము అని చెప్పి మీకు ఆ మాత్రం మీకు ఇంత సీనియర్లు, నేను సీనియర్ని సీనియర్ని అని చెప్పుకుంటా తిరిగారు, రోడ్లు అన్ని రోడ్లు తిరిగారు, అన్ని ఊర్లు తిరిగారు. సరే, ఇంకొక 2 రోజులు ఆగితే మళ్ళీ పెన్షన్ ఇవ్వాలి, మరి ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? మీరు ఎన్డీఏ కూటమి, మోడీ గారు మనకు బాగా తీసుకొచ్చి పెద్ద పెద్ద మూటలు పెడతారు రాష్ట్రానికి, అమరావతిని ప్రపంచంలో పెడతా, ప్రపంచ పటంలోనే నెంబర్ 1 సిటీలుగా నేను తీర్చిదిద్దుతాను, నేను తప్పితే అసలు ఆంధ్రప్రదేశ్కి దిక్కే లేదు ముఖ్యమంత్రిగా, ఈ ఆంధ్రప్రదేశ్ని నేను తప్ప ఎవరు కాపాడలేరు, అభివృద్ధి చేయలేరు అని చెప్పారు. ఏమైంది? మొదటి సంవత్సరమే చతికిలబడింది. 15,000 కోట్లు అప్పు, కనీసం గ్రాంట్ కూడా 5,000, అందులో 10,000 15,000 కోట్లలో కనీసం 5,000 కోట్లు గ్రాంట్ కూడా కాదు. నితీష్ కుమార్ గారు మీరు మద్దతు ఇవ్వబట్టే ఈరోజు కేంద్రంలో ఎన్డీఏ కూటమి అనేది అధికారంలోకి వచ్చింది. మరి మీరెందుకు డిమాండ్ చేయలేకపోయారు? మీరు ఇదే కేంద్రాన్ని ఆల్ పార్టీస్ మీటింగ్ పెట్టినప్పుడు మీరు అక్కడ డిమాండ్ చేస్తుంటే కనీసం 10,000 కోట్లు, ఇచ్చిన 15,000 కోట్లు అయినా సరే గ్రాంట్ రూపంలో కేంద్రం ఇచ్చుంటే ఇవాళ మీరు ఈ super six జనాలకి ఇస్తానన్న పథకాలు, సంక్షేమ పథకాలు అన్నింటిని అటకెక్కించే వాళ్ళు కాదు కదా. ఇంకో ఆశ్చర్యమైన విషయం ఏంటంటే మీరు ఈ పథకాలకే ఇలా అంటున్నారు. పోస్ట్ మెట్రిక్, ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్లు ఉన్నాయి. మీరు పేర్లు మార్చి అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి అమ్మకు వందనం, విద్యా దీవెన, వసతి దీవెన, ఇట్లా ఏ పథకాలు అయితే ఉన్నాయో వాటికి ఆయన ఒక్కొక్కరికి 10,000 నుంచి 20,000, 15,000 అలా ఇచ్చారు. ఇవాళ మరి మీరు ప్రీ మెట్రికులేషను, పోస్ట్ మెట్రికులేషన్కి ఎంత ఇస్తున్నారు? మీరు అది చెప్పట్లా. ఎన్నో వేల మంది పిల్లలు మీరు చెప్పిన మాటలు నమ్మి డిగ్రీ చదువుకునే వాళ్ళు, పీజీలు చదువుకునే వాళ్ళు మీకు ఓట్లు వేశారు. ఓటు హక్కు వచ్చిన, కొత్తగా ఓటు హక్కు వచ్చిన యూత్ అంతా మీకే వేశారు ఈసారి. మీరు తీరా చూస్తేనేమో వాళ్ళ చదువులు కూడా చంకనాకి ఇచ్చేసేలాగా ఉన్నారు. రెండోది ఇంకొకటి వచ్చేటప్పటికి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అయిపోయింది ఈ సంవత్సరం. నేను గత వీడియోలో కూడా మాట్లాడి ఇదే విషయం. మీరు ఇంకా బడ్జెట్ అనేది ఇంకా ఏర్పాటు చేయలేదు. అక్కడ పక్కన తెలంగాణ అనేది, తెలంగాణ స్టేటు బడ్జెట్ ప్రవేశపెట్టింది, మీరు ఇంకా ప్రిపేర్ చేయలేదు. రేవంత్ రెడ్డి మీ శిష్యుడు, మీ క్యాబినెట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మీ క్యాబినెట్లో పనిచేసినటువంటి ఒక ఎమ్మెల్యే ఇవాళ ముఖ్యమంత్రి అయ్యి తెలంగాణకి బడ్జెట్ సమావేశాలు ఏర్పాటు చేశారు, బడ్జెట్ సమావేశాలు పెట్టారు. మీరు ఇంతవరకు బడ్జెట్ వేయలేదు. ఎందుకో చేత కావట్లేదు మీకు. అంటే మీరు విజనరీ, 40 years ఎప్పటి నుంచో నేను రాజకీయాలు చూస్తానని చెప్పేసి నిన్న అన్నారు మీరు అసెంబ్లీలో. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ రాజకీయ చరిత్ర అంతా నాకు తెలుసు, ఏ నాయకుడు ఎలాంటోడు, ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఎలా పనిచేశాడో నాకన్నా ఎక్కువ ఎవరికీ తెలియదు ఈ దేశంలో ప్రస్తుతానికి ఉన్న వాళ్ళలో అని మీరు గొప్పలు చెప్పుకుంటున్నారు. మరి అంత గొప్ప నాయకుడివి మీరు ఇవాళ రాష్ట్ర పరిస్థితి ఎలాగుంది, నాకు భయం వేస్తుంది. ఇంకొక 4 ఎయిర్పోర్ట్లు శాంక్షన్ చేయించండి. ఆల్రెడీ ఒక 6 ఎయిర్పోర్ట్లు మీరు శాంక్షన్ చేయించారు ఎన్డీఏలో ఉన్నటువంటి మన కేంద్ర మంత్రి గారి ద్వారా. ఇంకో 4 ఎయిర్పోర్ట్లు శాంక్షన్ చేయించి కూరగాయలు అమ్మటానికి, ఎండు చేపలు అమ్మటానికి, పచ్చి చేపలు అమ్మటానికి, లేకపోతే మన ఇసుక ఫ్రీ ఇసుక ఏదైతే ఉందో వివిధ దేశాలకి అమ్ముదాం, ఎగుమతి చేద్దాం. ఎట్లాగైనా సంపద సృష్టించడం నేర్చుకోండి. అంతేగాని అలెక్సా తొక్క ఇవన్నీ ఎందుకండి? మన విమానాలలో పోయి దేశాలు విదేశాలకు వెళ్ళి సింగపూరు, మలేషియా, మీ కుప్పంలో ఎట్లాగో ఎయిర్పోర్టు కట్టిస్తానన్నారు కదా, హామీ ఇచ్చారు. ఒక ఎయిర్పోర్ట్ కట్టించి అక్కడి నుంచి కూరగాయలు తొందరగా ఏర్పాటు చేయండి. లేదా హెలికాప్టర్లు ఇవ్వండి, అద్దెలకు తిప్పండి. ఇలాంటి బాగా చేస్తారు మీరు. ఇవి చేయడానికైతే మీరు నెంబర్ 1 ముఖ్యమంత్రి. ఇవాళ అమరావతి కడతానంటున్నారు. ఆ అమరావతిని అసలు ఇంత లోటు బడ్జెట్లో ఉంది, ఇంత దరిద్రంగా రాష్ట్రం ఉందని చెప్పి మీరు పథకాలు ఇవ్వడానికే భయపడుతున్నటువంటి వాళ్ళు ఉద్యోగస్తులు జీతాలు ఎలా ఇస్తారు? మరి అమరావతిని ఎలా కడతారు? దేశంలోనే నెంబర్ 1 రాజధానిగా ఎలా నిర్మించబోతున్నారు? మరి వాటికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? కేంద్రం చేతులు ఎత్తేసింది. కేంద్రం దగ్గర ఇక ఎంగిలాకుల్లో మనం నాక్కోవటం తప్పితే ఏమీ లేదనేది క్లియర్గా అర్థమైపోయింది. వచ్చే 5 ఏళ్ళు కూడా అదే పరిస్థితి. మీరు మాట్లాడలేరు. ఇక పవన్ కళ్యాణ్ గారు అంటారా ఇంకేదో అసలు ఆయన ఒక మీతో పాటు కలిసి ఇంకొక పార్టీ పెట్టి మీతో కలిసి ఈ ఎన్నికల్లో గెలిచిన వ్యక్తులు అయితే ఆయన ప్రవర్తించట్లే అసెంబ్లీలో. ఏదో రాష్ట్రంలో గడిచిన 5 ఏళ్ళు అంత తినేశారు, ఇంత తినేశారు, అవి బయట తీస్తానని చెప్పి అంటున్నారు. అవి తీదురులే, అవి తీయొచ్చు, ఇప్పుడు కాదు, 5 ఏళ్ళు టైం ఉంది, కంగారు ఏం లేదు. వాళ్ళు ఇప్పుడు అధికారంలో లేదు కదా, లేరు కదా వాళ్ళు. చాలామంది ఓడిపోయారు. అప్పుడు ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, అదే మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రికే ప్రతిపక్ష, గత ముఖ్యమంత్రికే ప్రతిపక్ష హోదా లేక నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండిరా బాబు అని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్లు పెట్టి కేంద్రానికి, గవర్నర్కి లేఖలు రాసి అడుక్కుంటున్నాడు ఆయన. ఆయన వదిలేసేయండి. మనం ఏం ఏడుస్తున్నామనే చెప్పండి. మీతో కలిసి ఈ రాష్ట్రంలో బీజేపీ, జనసేన, టీడీపీతో అలయన్స్ పెట్టుకొని ఇక్కడ 164 సీట్లు గెలిస్తే మీరు నాకేం తెలీదురా దేవుడా, మాకు భయం వేస్తుంది, నేను చేతులు ఎత్తేసేసి మీకు అందుకే మీకు ఇచ్చింది అధికారం, భయపట్టానుక. రాష్ట్రం ఇంకా దరిద్రమైన పరిస్థితుల్లోకి, మీ మాటలు ఏంటంటే ఇంకా దరిద్రమైన పరిస్థితుల్లోకి వెళ్తుందని చెప్పేసి అర్థమవుతుంది. జనాలు అర్థం చేసుకోవాలి. ఎక్కువ రోజులు కూడా పట్టదు టైము. మీరు పథకాలు అమలు చేయకపోయినా, పథకాలు అమలు చేయరు, అది క్లియర్. ఏంటంటే ఒకేసారి ఇవ్వము అని చెప్పిస్తే జనాలు తిట్టుకుంటారు, వ్యతిరేకత ఇప్పటి నుంచే మొదలైపోద్ది, కింద మీద పడాల్సి వస్తుంది భవిష్యత్తులో, పథకాలు ఇవ్వాలా వద్దా, ఎంత ఇవ్వాలని చెప్పి. దీన్ని ఏంటంటే మెల్లగా ఇంజెక్ట్ చేస్తున్నారు మైండ్లోకి జనాలకి. డబ్బులు లేవంట, chandrababu గారు బాధపడుతున్నారు, లోకేష్ గారు అన్నం తింటలేదు, పవన్ కళ్యాణ్ గారు స్నానం చేయట్లేదు. ఆయన మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు 11 రోజులు ఏమైనా అన్నం మానేస్తారేమో ఇప్పుడు ఈ పరిస్థితిని చూసి. గతంలో ఒకసారి మానేశారు కదా, మళ్ళీ 11 రోజులు అన్నం మానేసి నిరాహార దీక్షలో లేకపోతే ఏం చేస్తారో బెంగ పెట్టుకుంటారేమో. ఆయన ఒక పార్టీ గెలవక ముందు మాట్లాడిన మాటలకి ఆ ఫైరు, అసెంబ్లీలోకి వచ్చిన తర్వాత బ్లీచింగ్ పౌడర్కి డబ్బులు లేవు, పెనాయిల్కి చిల్లర లేదు, ఇవన్నీ చెప్తారు ఎందుకు? మీకు విజనరీ ఉంది, మీకు ఒక ప్లాన్ ఉంది, మీరు ఒక ఎట్లా అంటే దాన్ని దేంతో పోల్చాలో అర్థం కావట్లా. మీరు చెప్పిన మాటలకి నేను అసెంబ్లీలో ఇవ్వాలి మీరు చెప్పే మాటలకి. ఇంకా మీకన్నా జగన్ 1000 రెట్లు గొప్పగా కనపడుతున్నాడు. ఆయన చేసిన పనులు చెప్పుకోలేదు వాళ్ళు. వాస్తవానికి కోస్టల్ ఏరియా మొత్తం ఎన్ని పోర్ట్లు వచ్చినాయి, ఎన్ని ఫిషింగ్ హార్బర్లు వచ్చినాయి చెప్పుకోలే. స్కూల్స్ ఎలా బాగుపడినాయి అవి చెప్పలే. మరి నాడు నేడు దాని పేరు ఇప్పుడు గతంలో అమ్మబడిని మార్చి తల్లికి వందనం పెట్టారు. ఇప్పుడు నాడు నేడు పక్కన పెట్టి ఆ విజన్ 2040 అని చెప్పేసి పెట్టైనా స్కూల్స్ మిగతా స్కూల్స్ని బాగు చేయొచ్చుగా. ఆయన ఎంతో కొంత బాగు చేశాడు, ఆ స్కూల్స్ని బాగు చేస్తాము అనే మాట ఎందుకు రావట్లా? సరే ఇంగ్లీష్ మీడియం పెట్టారు, ఇంగ్లీష్ మీడియం పెట్టారు, టీచర్స్కి లేదని అంటున్నారు. మరి ఉన్న టీచర్స్కి ఆ స్కిల్స్ రావాలన్నా, లేకపోతే ఇప్పుడు మీరు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు, 16,000 మందికి ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చారు. వాళ్ళల్లో must and should English medium compulsory అని చెప్పేసి, అంటే ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఇంగ్లీష్ ఫ్యాకల్టీ కావాలి మాకు అని చెప్పి ఎక్కడైనా చెప్పారా నోటిఫికేషన్లో? అది లేదు. ఇంగ్లీష్ మాట్లాడాలి, అన్ని సబ్జెక్టులు ఇంగ్లీష్లో చెప్పాలి, 2 మీడియంలు ఉంటాయి, లేకపోతే ఒక మీడియం ఉంటుంది, కంటిన్యూ అవుతుంది ఇంగ్లీష్ మీడియం కంటిన్యూ అవుతుంది ఇప్పుడు. మరి ఆ ఇంగ్లీష్ మీడియం కంటిన్యూ అవ్వాలంటే ఇంగ్లీష్ ఒక్కటే కాదు కదా ఇంగ్లీష్లో చెప్పాల్సింది, మిగతా సబ్జెక్టులన్నీ కూడా తెలుగు, మ్యాథ్స్, తెలుగు, హిందీ తప్ప మిగతా అన్ని సబ్జెక్టులు ఇంగ్లీష్లోనే చెప్పాలి కదా. మరి మీరు ఆ ఫ్యాకల్టీ మీద ఆ విషయం మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు? అవి చెప్పరు. మీరు ఇంకెందుకండి అసెంబ్లీలో కూర్చుని ఏడవటానిక మీకు అధికారం ఇచ్చింది? నిధులు లేవు, డబ్బులు లేవు, భయం వేస్తుంది రాష్ట్ర పరిస్థితి చూస్తుంటే. ఖజానా ఓ పక్కన జగన్ గారేమో దాదాపు 8,000 కోట్ల రూపాయలు మేము దిగిపోయే నాటికి 8,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ఖజానాలో ఉన్నాయి, chandrababu అబద్ధం చెప్తున్నాడు, ఆయన అన్ని అబద్ధాలు చెప్తున్నారు, లేవు అని చెప్పేసి ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్పి ఆయన అనౌన్స్ చేయమని అంటున్నారు, అడుగుతున్నారు, డిమాండ్ చేస్తున్నారు. మీరు దాని మీద మాట్లాడొచ్చు కదా, ఉన్నాయా లేవా? అది వదిలేసి అవి చేయకోకుండా భయం వేస్తుంది, నిద్ర వస్తుంది, ఆకలేస్తుంది, కష్టం. ఇలాగైతే ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనలో 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిందని చెప్పేసి మీరు ఎలాగే చెప్పారు. ఈ 5 ఏళ్ళు మీ ప్రవర్తన, మీ తీరు, పనితీరు ఇలాగుంటే ఇంకో 50 ఏళ్ళు వెనక్కి వెళ్తుంది. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వంలో అమరావతి అనేది కట్టడం అసాధ్యం. 20% పూర్తవటం కూడా ఈ 5 ఏళ్లలో అసాధ్యం. రాష్ట్రంలో వీళ్ళు ఇచ్చిన హామీలు ఫుల్ఫిల్ చేయడానికి అసాధ్యం. చదువుకునే పిల్లలకి schools, hostels, scholarships, fee reimbursement ఇవి కూడా ఫుల్ఫిల్ చేయాలంటే చాలా కష్టం. ఆరోగ్యశ్రీ మళ్ళీ ఇప్పుడు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ వస్తుంది, అది కూడా కష్టమే. గత ప్రభుత్వంలో కొన్ని వేల రోగాలన్నిటిని ఇంక్లూడ్ చేశారు, ఎన్నో డబ్బులు 5 లక్షలు 10 లక్షలు ఒక పర్సన్కి వచ్చేటప్పటికి అన్నారు. ఇప్పుడు అది తగ్గిస్తారా, అంతే కంటిన్యూ చేస్తారా, కొన్ని పెంచుతారా, హాస్పిటల్స్ తగ్గిస్తారా, ఆరోగ్యశ్రీలో ఉన్నటువంటి జబ్బుల్ని తగ్గిస్తారా? ఇట్లాంటి గైడ్ లైన్స్ అనేది ఏమీ చెప్పట్లేదు. ఇవేమీ చెప్పుకోకుండా మాకు భయం వేస్తుందని చెప్పేసి వణుకు పుడుతుందని చెప్పి ఏంటంటే ముసలి కన్నీళ్ళు కాస్తున్నారు. జనాల్ని ఏమార్చడం అంటారు దీన్ని chandrababu గారు. అంతేగాని మీరు నటిస్తున్నారని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే మీరేమి ఇది మొదటిసారి కాదు ముఖ్యమంత్రి అవటం, ఇది నాలుగోసారి, విభజిత ఆంధ్రప్రదేశ్కి రెండోసారి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2 సార్లు చేశారు మీరు ముఖ్యమంత్రిగా. కాబట్టి మీరు సొల్లు కబుర్లు కాకమ్మ కబుర్లు చెప్పడం మానేసి మీ విజనరీ I open చేసి పనిచేయండి, పని చేపించండి, సంపద సృష్టించండి. అంతేగాని ఈ కూరగాయలు అమ్మే వ్యాపారాలు ఇట్లాంటివి వద్దండి మనకి. తోటకూర పప్పు బెల్లాల విషయాలు చెప్పకండి ఆంధ్ర ప్రజలకి. ఎందుకంటే ప్రజలు మీరు అనుకుంటారు పిచ్చోళ్ళు అనుకుంటారేమో, మీరు ఒకవేళ ఈవీఎం మీద కానీ ఇంకో చోట ఇంకో చోట అన్నట్లు గెలిస్తే పిచ్చోళ్ళు అనుకుంటున్నారేమో. కానీ పిచ్చోళ్ళని చేసేది మీరు, జనాల్ని పిచ్చోళ్ళని చేసేది మీరే, నాయకులే. ఎనీవే, మీ భయం తొందరగా పోయి బడ్జెట్ సమావేశాలు మీరు పెట్టి రాష్ట్ర బడ్జెట్ పెట్టి దేనికి ఎంత కేటాయిస్తున్నారు, ఎస్సీలకి 27 పథకాల్లో ఎంత కేటాయిస్తున్నారు, ఎస్సీ సప్లాన్ నిధులు ఎలా వాడబోతున్నారు, బీసీ సంక్షేమానికి లేకపోతే బీసీ కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా ఎంత నిధులు కేటాయిస్తున్నారు అనేది మీరు క్లియర్గా చెప్పి సంక్షేమ పథకాలన్నిటిని మేము 5 సంవత్సరాలు మీరు ఇస్తారా ఇవ్వరా అనేది బడ్జెట్లో తేలిస్తే చాలా బాగుంటుందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. బాయ్.